సమస్య ఏదైనా నేరుగా పోలీస్ స్టేషన్కే రావాలని, మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దని ఎస్ఐ రామ్మోహన్ అన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుక్రవారం జెండా ఆవిష్కరణ అనంతరం ఎస్ఐ విలేకరులతో మాట్లాడారు. ట్రాఫిక్ నియమాలు ప్రతి ఒక్కరూ పాటించాలని, విధిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. మద్యం తాగి వాహనాలు నడపరాదని, మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని అన్నారు.
అయిపోయి నలుగురు అయిపోయి ఐదు తెచ్చిన.
గంభీరావుపేట మండల ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన గంభీరావుపేట మండలంలో శాంతి భద్రతల పరిరక్షణకు మీరంతా కూడా పోలీసు వాళ్ళకి సహకరించాలని కోరుకుంటున్నాను. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా కూడా నేరుగా పోలీస్ స్టేషన్కి రండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా మేము కృషి చేస్తాం. మీరు మధ్యవర్తులను ఆశ్రయించాల్సిన అవసరం లేదు, నేరుగా పోలీస్ స్టేషన్లో సంప్రదించండి, మీ సమస్యలు చెప్పండి, మేము విచారించి ప్రాపర్గా న్యాయం చేస్తాం. ఇంకా ఈ ట్రిపుల్ రైడింగ్లు, మైనర్ పిల్లలకు వెహికల్స్ ఇవ్వడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, ఇలాంటి ఎవరు కూడా చేయవద్దు. దాని ద్వారా మీకే ఇబ్బంది అవుతుంది. ప్లస్ వాహనదారులందరూ కూడా సరైన డాక్యుమెంట్లను కలిగి ఉండాలి, హెల్మెట్ ధరించాలి ప్రతి ఒక్కరు విధిగా. ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను.